ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధులారా, ఆత్మస్వరూపులారా, ప్రేమస్వరూపులారా, మనం శ్రీరామకృష్ణ కథామృతంలో ఉన్నాం. అంటే శ్రీరామకృష్ణుల యొక్క కథ అమృతమంత మధురమైందని దీని భావం. ఆ అమృతాన్ని మనం గ్రోలే ప్రయత్నంలో ఉన్నాం. మూడవ భాగం ఈరోజు శ్రీ రామకృష్ణ పరమహంస గారి జీవిత చరిత్రను మనకు అందచేసిన మహేంద్రనాథ్ గుప్తా అంటే మా ఆయన మొదటిసారి దక్షిణేశ్వరం వచ్చారు స్వామివారి దర్శనానికి. వారిని వారి స్నేహితుడు సిద్ధు తీసుకుని వచ్చాడు. వారిద్దరూ కలిసి కాసేపు స్వామివారిని దర్శించి ఆ తర్వాత దక్షిణేశ్వరాన్ని, అందులో ఉన్నటువంటి దేవాలయాల్ని, ఉద్యానవనాల్ని సందర్శిస్తూ తిరుగుతూ ఉన్న సందర్భంలో మనం ఉన్నాం. ఇది రాణి రాస్మణి నిర్మించిన ఆలయం. ఇక్కడ యథావిధిగా నిత్యపూజాది సేవలు జరుగుతూ ఉంటాయి. అనేక మంది యాత్రికులకు, భక్తులకు ఇక్కడ అన్నదానం జరుగుతూ ఉంటుంది అని సిద్ధు మాతో చెప్తూ ఉన్నాడు. ఇలా వారిద్దరూ మాట్లాడుకుంటూ భవతారిణి కాళికాదేవి ఆలయం నుండి శ్రీరామకృష్ణ గది గుమ్మం వద్దకు వచ్చారు. గది తలుపులు మూసి ఉండటం చూశారు. అంటే దక్షిణేశ్వరంలో ఉన్నటువంటి దేవాలయాల్ని, ఆ యొక్క ఉద్యానవన సౌందర్యాల్ని అన్నీ చూస్తూ తిరిగి మళ్ళీ రామకృష్ణ వారి గది దగ్గరకు వచ్చారు. తలుపులు మూసి ఉన్నాయట. అంతకు క్రితమే గదిలో సాంబ్రాణి ధూపం వేశారు. పాశ్చాత్య సభ్యతా సంస్కారాలు కలిగి ఉన్న మా అనుమతి లేకుండా తటాలన గదిలోకి ప్రవేశించలేకపోయాడు. అంటే మనకు ఒక విషయం చెప్తున్నాడు, పాశ్చాత్యులకు సభ్యతా సంస్కారాలు కొన్ని మనకంటే కూడా మంచివి ఉన్నాయి. వాటిలో ఒకటి ఏంటంటే, ఎవరింటికైనా వెళ్తే లోపటి వాళ్ళు వచ్చి తలుపు తీసే వరకు అక్కడే నిలబడ్డం, లేదా తలుపు తీసి ఉన్నా లోపటికి వెళ్ళిపోకుండా పిలిచి వారు బయటికి వచ్చే వరకు కూడా అక్కడే వేచి ఉండటం. ఇది వారి సంస్కారం పాశ్చాత్యుడిది. మనం తలుపు తీసి ఉంటే పిలుచుకుంటూ లోపలికి వెళ్ళిపోతాం. ఇది నిజానికి సంస్కారం కాదు. ఎందుకంటే లోపటి ఉన్నవాళ్ళు ఎలా ఉన్నారో, ఏ పరిస్థితుల్లో ఉన్నారో, ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ యొక్క సొంత ఇంట్లో కొద్ది స్వేచ్ఛగా ఉంటారు. కాబట్టి అటువంటి ఇంట్లోకి వెళ్ళేటప్పుడు సంస్కారం ఏంటంటే బయట ఉండి పిలవాలి. ఎంతసేపు అయినా వారు వచ్చే వరకు మనం అక్కడే నిలిచి ఉండాలి తప్ప తలుపు తెరిచి ఉంది కదా అని లోపలికి వెళ్ళకూడదు. ఇది నేర్చుకోవలసిన ఒక మంచి సంస్కారం.
అందుకని అనుమతి లేకుండా తటాలన గదిలోకి ప్రవేశించలేకపోయాడు. గుమ్మం వద్ద బృంద అనే పని మనిషి నిలబడి ఉంది. ఏమమ్మా, సాధువు గారు గదిలో ఉన్నారా అని అడిగాడు సిద్ధు. బృంద అంటుంది, గదిలోనే ఉన్నారయ్యా అనింది. మా అంటున్నాడు, వీరు ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారమ్మా అని అడిగాడు. బృంద చెప్తుంది, ఓ చాలా కాలం నుండి ఉన్నారు అనింది. మళ్ళీ మా అంటున్నాడు, వీరు చాలా పుస్తకాలు చదివి ఉన్నారా? ఇది మన దేశంలో ముఖ్యంగా చాలామందికి ఆధ్యాత్మికం అంటే పుస్తకాలు ఎక్కువగా చదివారా, శాస్త్రాలన్నీ చదివారా, అవి చదివితేనే గొప్ప, అవి చదివితేనే గురువు, అవి చదివిన వాడికే గౌరవం ఇవ్వాలి, అవి చదివిన వాడు చెప్తేనే వినాలి. ఇప్పుడు జరుగుతున్న దానికి ఇది బాగా సరిపోతుంది. ఎందుకంటే బాబాగారు <clears throat> వేదాలు చదివారా, పురాణాలు చదివారా, భగవద్గీత చదివాడా, ఆయనకి ఇవేం తెలుసు, ఆయన్ని ఎలా గురువు అంటారు? రామకృష్ణ పరమహంస గారు కూడా ఏమీ చదవలేదు. ఆయన 3-4 తరగతిలోనే స్కూల్ మానేశాడు. కానీ ఆయనకున్న జ్ఞానం, సకల శాస్త్రాలు చదివి వాటిల్లో పండిపోయిన వారు కూడా ఆయనకున్న అనుభవ జ్ఞానం ముందు అనుమాత్రం కూడా సరిపోరు. స్వామివారి చరిత్ర చదివిన వాళ్ళకి ఆ విషయం తెలుసు. కనుక శాస్త్రాల్లో పాండిత్యం ఉంటే సరిపోదు, అనుభవ జ్ఞానం ఉండాలి. అనుభవ జ్ఞానం ఉన్న వాళ్ళే నిజమైనటువంటి గురువులు. మిగతా వాళ్ళందరూ పండితులు అవుతారు. పాండిత్యం వేరు, ఆత్మజ్ఞానం వేరు, అనుభవ జ్ఞానం వేరు. కనుకనే బాబా లాంటి వారిని, రామకృష్ణ పరమహంస లాంటి వారిని, రమణ మహర్షి లాంటి వారిని జగద్గురువులుగా చేసుకున్నారు. కోట్లాది మంది భక్తులు వారిని అనుసరిస్తారు. శాస్త్రాల్లో ప్రావీణ్యం ఉండడం గొప్ప విషయమే, కానీ అదే అంతిమం కాదు, అది అన్నిటికంటే గొప్ప కాదు. అన్నిటికంటే గొప్ప అనుభవ జ్ఞానం, దానికంటే గొప్ప ఆత్మజ్ఞానం. కనుక రామకృష్ణ పరమహంస, సాయినాథుల వారు, రమణ మహర్షులు శాస్త్రాల్లో పాండిత్యం లేదు వారికి, కానీ ఆత్మసాక్షాత్కారం పొందారు. కాబట్టి వారి వాక్యమే వేద ప్రమాణం. తెలిసిన వాళ్ళకు చెప్పొచ్చు, అర్థం చేసుకోవాలి అనుకున్న వాళ్ళకు చెప్పొచ్చు, మూర్ఖులకేం చెప్పలేం కదా. కాబట్టి ఇక్కడ అడుగుతున్నాడు, మనలాగే ఆయన చాలా పుస్తకాలు చదివారా అని అడుగుతున్నారు. అప్పుడు బృంద అంటుంది, అబ్బే పుస్తకాలా, సాక్షాత్తు సరస్వతీదేవి ఆయన నాలుక మీద వసిస్తూ ఉంటుంది. పుస్తకాలండి, సకల విద్యలకు ఆదిదేవత అయిన సరస్వతీదేవి ఆయన నాలుక మీద నాట్యమాడుతూ ఉంటుంది. కాళిదాసు ఏం చదివాడు?
గొర్రెల కాపరి, పిచ్చోడు, వెర్రోడు, కానీ మహాకవి కాగలిగాడు. ఎలా? సరస్వతీ మాత అనుగ్రహం వల్ల. అలా సాధనలు చేసి పరమాత్మ సాక్షాత్కారం పొందిన వారు ఏ శాస్త్రజ్ఞానం లేకపోయినా ఆ పరమాత్మ పరమేశ్వరి అనుగ్రహం వలన సర్వశాస్త్రాలు వారి యొక్క నాలుక మీద నాట్యం చేస్తూ ఉంటాయి. శాస్త్రాల వారికి పుస్తక జ్ఞానం మాత్రమే ఉంటుంది, కానీ అనుభవ జ్ఞానం ఉండదు. అనుభవ జ్ఞానం మాత్రమే ఆత్మ సాక్షాత్కారం వైపు నడిపించగలుగుతుంది. అది ఇక్కడ పని మనిషి చెప్తుంది. పుస్తకాల అలాంటిది ఏమీ లేదు. ఆయన నాట్యం మీద ఆయన నాలుక మీద సాక్షాత్తు శారదామాత సరస్వతీదేవి నర్తిస్తూ ఉంటుంది. అప్పుడు మా గురించి చెప్తున్నాడు. మా ఈ మధ్య కళాశాల చదువు పూర్తి చేశాడు, అంటే డిగ్రీ కంప్లీట్ చేశాడు. శ్రీరామకృష్ణులు పుస్తకాలు ఏవి చదవలేదని విని ఆశ్చర్యపోయాడు. అదేమిటి, పుస్తకాలు ఏమీ చదవలేదా? పుస్తకాలు చదవకుండా జ్ఞానం ఎలా వస్తుంది? ఆయన స్థితి కూడా అలాగే ఉంది. ఇప్పుడు మనలాంటి కొంతమంది శాస్త్రాలు పట్టుకొని వేలాడుతున్నారు కదా, శాస్త్ర పరిజ్ఞానం, శాస్త్ర పరిజ్ఞానం, శాస్త్ర ప్రమాణం, శాస్త్ర ప్రమాణం అంటూ. పాపం వాళ్ళలాగే ఆయన పరిస్థితి. అంటే ఇంకా గురువు దగ్గరికి ఇప్పుడే వచ్చాడు, పరమహంస దగ్గరికి. కాబట్టి పుస్తక జ్ఞానమే ఉంటుంది, పుస్తక జ్ఞానమే గొప్ప అనుకుంటాడు, పుస్తకాలు చదివితే చాలు అనుకుంటాడు. కానీ గురువు దగ్గరికి వచ్చాక గురువుని ఆశ్రయించిన తర్వాత కానీ తెలుస్తుంది పుస్తక జ్ఞానానికి గురువు అనుగ్రహం తర్వాత వచ్చే జ్ఞానానికి తేడా ఏంటో. కాబట్టి సాయి భక్తులందరికీ గురువు అనుగ్రహం వలన వచ్చిన జ్ఞానం వలనే వారు సకల దేవతలను సమానంగా చూస్తారు, సకల మానవాళిని సమానంగా చూస్తారు, కుల మతాలకు అతీతంగా. ఈ గురు సంప్రదాయం, గురువు సంబంధించిన జ్ఞానం లేకపోవడం వల్ల పుస్తక జ్ఞానం మాత్రం ఉన్నవాళ్ళు కుల మతాల గోడల్లో ఇరుక్కుపోయి కొట్టుకు చస్తూ ఉంటారు. వారికి గురు భక్తులకి ఉన్న తేడా అది. మా అంటున్నాడు, అయితే వీరిప్పుడు సంధ్యా వారుస్తారనుకుంటాను, మేము లోనికి పోవచ్చునమ్మా, నువ్వు కాస్త వారికి మా గురించి చెప్తావా అని బృందాన్ని పని మనిషిని మా అడిగాడు. మీరు తిన్నగా లోనికి వెళ్ళి కూర్చోండి అంటే రామకృష్ణ పరమహంస గారి దగ్గర అలాంటి ఏం లేవు. వచ్చిన వాళ్ళని వెయిట్ చేసి స్వామికి చెప్పడం, స్వామి అనుమతి ఇచ్చాక వాళ్ళు రావడం, అలాంటిది ఏం లేదు. లోపలికి నిరభ్యంతరంగా వెళ్ళిపోయి కూర్చోవచ్చు. అది ఆయన భక్తులకు ఇచ్చిన స్వేచ్ఛ. కానీ మాకున్నటువంటి సంస్కారం ఏంటంటే అది తెలిసినా లోపట ఎవరైనా వచ్చి అనుమతి ఇచ్చే వరకు వెళ్ళకూడదు అని అలా నిలబడ్డాడు. అందుకని ఆమెను అనుమతి అడుగుతున్నాడు. ఆమె ఏమంటుంది, అలాంటిది ఏం అక్కర్లేదండి, లోపలికి వెళ్ళండి, ఆయనకేం చెప్పక్కర్లేదు. అలా రామకృష్ణులు గారు కానీ సాయిబాబా గారు కానీ భక్తులతో మమేకమై వారిలో ఒకరిగా స్నేహితుడిగా మెలిగారు. అందుకే భక్తులకు ప్రజలకు అంత చేరువయ్యారు.
మిగతా స్వామీజీలు, పీఠాధిపతులు వాళ్ళు కొంత పద్ధతుల్లో ఉంటారు, దూరంగా ఉంటారు, కొన్ని సమయాలను దర్శనమిస్తారు, అది కూడా కొంత దూరంలోంచే ఇస్తారు. వాళ్ళకున్న నియమాలు, ఆశ్రమ నియమాలు, పీఠాల నియమాలు ఉంటాయి కాబట్టి అలా ఉంటారు. కాబట్టి వాళ్ళు ప్రజలకు చేరువ కాలేరు. రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, బాబాగారు లాంటి సద్గురువులు ప్రజలతో కలిసిపోయేవారు. వారి వారి సంస్కారాలు, సంప్రదాయాలు, పద్ధతులు మనం గౌరవించాలి. కానీ వీరు ప్రజలకు, భక్తులకు చేరువ కాగలడానికి కారణం ఏంటంటే ఎటువంటి నియమాలు లేవు, ఎటువంటి పద్ధతులు లేవు. భక్తులు సులభంగా వారి దగ్గరికి వెళ్ళిపోవచ్చు, వారితో కలిసి మాట్లాడవచ్చు. అది ఈ మహానుభావుల దగ్గర ఉన్న సౌలభ్యం. సిద్ధు మా గదిలో ప్రవేశించేసరికి శ్రీరామకృష్ణులు ఒంటరిగా మంచం మీద కూర్చొని ఉన్నారు. ఇతరులు ఎవరూ లేరు. సాంబ్రాణి ధూపం వేసినందువల్ల తలుపులన్నీ మూసి ఉన్నాయి. గదిలో ప్రవేశించగానే మా చేతులు ముకులించి ప్రణామం చేశాడు. శ్రీరామకృష్ణులు వారిని కూర్చోమనగానే వారిద్దరూ నేల మీద కూర్చున్నారు. నువ్వెక్కడుంటున్నావు? ఏం చేస్తుంటావు? బారానగరికి ఎందుకు వచ్చావు? ఇలా ప్రశ్నలు వేశారు శ్రీరామకృష్ణులు. మా ఈ ప్రశ్నలకు జవాబు ఇచ్చాడు. కానీ మధ్య మధ్యలో శ్రీరామకృష్ణులు అన్యమనస్కులవుతూ ఉండటం మా గమనించకపోలేదు. ఇలా మనస్సు అన్యాయత్తమవటమే భావావస్థ అని తర్వాత తెలుసుకున్నాడు. రామకృష్ణ పరమహంస గారు పరమ భక్తులు. వారు నిరంతరం భక్తి సాధనలో ఉంటారు, నిరంతరం పరమాత్మ ధ్యానంలో ఉంటారు, పరమాత్మ భావంలో ఉంటారు. ఎప్పుడూ కానీ లౌకికంలోకి రారు. లౌకికంలో ఓ 10% ఉంటే 90% ఆధ్యాత్మిక భావంలో ఉంటారు. కాబట్టి ఈ ఆధ్యాత్మికం అనేది సూక్ష్మమైంది కాబట్టి, అగ్రాహ్యమైంది కాబట్టి, కనిపించనిది కాబట్టి, కనిపించని దాని మీద మనసు పెట్టి ఉండేవారు లౌకికంలో అన్యమనస్కంగా కనిపిస్తారు, ఉండి లేనట్టుగా ఉంటారు, ఆ ఆధ్యాత్మిక భావనలో సంపూర్ణంగా ఉంటారు. కాబట్టి వీరు ఎప్పుడూ కూడా పరమాత్మ భావంలో ఉండేవారు, లౌకికంగా చాలా తక్కువ ఉంటారు. కనుక ఆయన అప్పుడప్పుడు వీళ్ళతో ఒకటి రెండు మాటలు మాట్లాడడం, మళ్ళీ తన యొక్క భావంలోకి వెళ్ళిపోవటం, అంటే బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటారే, అది స్థితి, నిజమైన భక్తి స్థితి అది. ఇలా మనస్సు అన్యాయత్తమవటమే భావావస్థ అని తర్వాత తెలుసుకున్నాడు. ఎరను వేసి చేపను పట్టడానికి కూర్చున్న వ్యక్తి స్థితి వంటిది ఇది. చేప వచ్చి ఎరను తినటం ప్రారంభించగానే గొళ్ళెం కదులుతుంది. అప్పుడు ఆ వ్యక్తి గాలపు ముళ్ళు వైపే చూస్తూ ఉంటాడు.
చేప వచ్చి ఆ ఎరను తింటున్నప్పుడు గాలం కదులుతుంది. అప్పుడు ఆ వ్యక్తి ఇక దాన్నే చూస్తూ ఉంటాడంటే ఆ సమయంలో అతను చుట్టుపక్కల ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి ఉంటాడు. అలా పరమాత్మను మాత్రమే, ఇష్టదైవాన్ని మాత్రమే, గురువును మాత్రమే ధ్యానిస్తూ వారి భావంలో ఉన్న వ్యక్తులు ఆ చాప మీద ఎరవేసిన వాడు ఎలా దృష్టి పెట్టి ప్రపంచాన్ని మర్చిపోతాడో పరమాత్మ భావంలో, గురు భావంలో ఉంటూ ఇక పక్కనే ఉంది ఏం జరుగుతుందో కూడా తెలియకుండా ఉండే స్థితి భావనా స్థితి. అతను మాట్లాడకుండా నిశ్చలంగా కూర్చొని ఉంటాడు. ఎందుకని కదిలితే మాట్లాడితే చేప వెళ్ళిపోతుంది, తెలిసిపోతుంది దానికి. అలా పరమాత్మ భావనలోంచి బయటకు వచ్చామా పరమాత్మ వెళ్ళిపోతాడు, ప్రపంచం మన ముందు ప్రత్యక్షమవుతుంది. దీన్నే సచ్చరిత్రలో బాబాగారు చెప్తారు. విఠలుడు పారుబోతు, జాగ్రత్తగా కదలకుండా మేకు కొట్టి పట్టి ఉంచు అంటాడు. అంటే అదే మేకు కొట్టి పట్టి ఉంచడం అంటే మనస్సును అంత ఏకాగ్రతతో ఎల్లప్పుడూ విఠలునిందే నిలిపి ఉంచు, లేకపోతే పారిపోతాడు. అంటే ఆయన పారిపోవడం కాదు, మన మనసు పారిపోతుంది. ఎప్పుడైతే మనసు పారిపోయి ఆయన్ని వదిలేసి ప్రపంచంలోకి వస్తుందో ఆయన అదృశ్యమైపోతాడు. కాబట్టి ఉన్నదంతా మన దగ్గరే ఉంది. నువ్వు ఆయన పట్టుకోవడం వదిలేయడం నీ దగ్గర ఉంది. ఆయన పారిపోతుందని చెప్పాడు, తమాషాగా చెప్తాడు కదా బాబాగారు, అలా చెప్తాడు. ఈ భావావస్థ కూడా అదే విధమైంది. సాయంకాలం అవుతూ ఉండగానే శ్రీరామకృష్ణులకు ఇలాంటి భావపారవస్యం కలుగుతూ ఉండటం సహజం. సాయంకాలం కాగానే ఇటువంటి భావావస్థ అతను కలుగుతుంది. ఎందుకని సాయంకాలం నెమ్మది నెమ్మదిగా వేడి తగ్గిపోయి చల్లటి వాతావరణం వచ్చి మలిసంధ్య యొక్క అందాలు ప్రకృతిలో విస్తరిస్తూ ఉంటాయి. ఆ అందాలు, అందమైన వాతావరణం ఆయన్ని పరమాత్మతో అనుసంధానానికి రెడీ చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కప్పుడు ఈయన పూర్తిగా బాహ్య స్పృహను కోల్పోతారు, ఒక్కొక్కప్పుడు పూర్తిగా బాహ్యస్పృహ కోల్పోతాడు. అంటే పూర్తిగా పరమాత్మ సాక్షాత్కారం అయిపోతుంది. అయిపోగానే ఇంకంతే, ఇంకా కదలమన్నా కదలం, నెట్టినా కానీ కదలం. చాలా ప్రయత్నం చేయాల్సింది అటువంటి స్థితిలో ఆయన బయటికి తీసుకురావాలంటే. చూడండి, భక్తి తీవ్రత అనేది ఎలా ఉంటుంది, ఆ భక్తి తీవ్రతలో ఉన్న వాళ్ళ స్థితి ఎలా ఉంటుంది, ఇవన్నీ మనకు తెలుస్తున్నాయి. మనం అందరం భక్తులు అనుకుంటుంటాం, కానీ భక్తి అంటే ఏంటో, ఆ భక్తిలో ఉన్న వాళ్ళ స్థితి ఎలా ఉంటుందో రామకృష్ణ పరమహంస గారిని చూస్తే మనకు తెలుస్తుంది. తర్వాత మా ఈ సంగతి గురించి విన్నాడు, కల్లార చూశాడు కూడా. అంటే చాలామంది చెప్తుంటే విన్నాడు. ఆయన ఒక భక్తుడు ఉన్నాడయ్యా రామకృష్ణ పరమహంస అని, ఎప్పుడూ ఏదో లోకంలో ఉంటాడు, మరి ఆయనకి అమ్మవారు సాక్షాత్కారం అయిందంటారు, మరి అమ్మవారిని చూస్తూ ఉంటాడేమో తెలియదు, కానీ అసలు ఎప్పుడూ ఏదో లోకంలో ఉంటాడు. ఆయన్ని ఈ లోకంలో తీసుకురావడానికి, ఆయనకు స్పృహ రావడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు భక్తులు. అసలు అది నిజమా, సాధ్యమా, అటువంటి ఒక స్థితి ఉంటుందా, లేదా నటన, ఇలా రకరకాల విధంగా ఆయన గురించి, ఆయన భక్తి గురించి ప్రచారంలో ఉండి అది విన్నాడు మా. ఇప్పుడు ప్రత్యక్షంగా చూశాడు. అది భక్తి స్థితి, అది భక్తి తీవ్రత, అది ఏకాగ్రత, అది అనన్యత. ఓం శ్రీ సాయిరాం. రేపు మళ్ళీ కొంత తెలుసుకుందాం.